మోపిదేవిలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర దర్శించుకున్నారు. ఆలయ అధికారులు, ఆలయ అర్చకులు మంత్రికి ఘనస్వాగతం పలికారు. ఆలయ ఆవరణలో గల నాగపుట్టులో మంత్రి కొల్లు రవీంద్ర పాలు పోసి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం శ్రీ స్వామివారిని దర్శించుకోగా ఆలయ పండితులు వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రిని ఆలయ సూపరింటెండెంట్ బొప్పన సత్యనారాయణ ఆలయ మర్యాదలతో సత్కరించి ప్రసాదాలను అందించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యులు మెడపల్లి మల్లికార్జునరావు, తెలుగుదేశం పార్టీ తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రావి రత్నగిరి, మాజీ సర్పంచ్ రావి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
హరిప్రియాయ నమః. హరిద్రాం సమర్పయామి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా మహాదేవి తుభ్యం దాస్యామి సుందరః. మంగళాయ నమః. హరిద్రోక్త కుంకుమం సమర్పయామి.
సప్తదశిలాభిः దశగృహం తస్యాగ్రే శివగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం. తస్య మధ్యే మహావిష్ణుర్విశ్వాక్ష పృష్ఠతో రథః. యతో విద్యుల్లేఖ భాస్కర నీలాంబుజలోచన నమో భగవతే చరణాయ కామాయ మహ్యం సర్వైర్యస్తనోదధాతు వేదాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయుః, ఓం తదాత్మా, ఓం తద్బ్రహ్మ, ఓం తత్సర్వం, ఓం తద్భువః అమృతస్య విభూతే గుహాయాం రుద్రమూర్తిః సంమతికారస్వ.
ఓం సుకృతం మామా సుకృతం సుకృతం మా దేవేషు దేవేషు మా సుకృతం మా దేవేషు మా దేవేషు దేవేషు మా మా దేవేషు క్రోధాత్ క్రోధాత్ దేవేషు మా మా దేవేషు క్రోధాత్ క్రోధాత్ దేవేషు దేవేషు క్రోధాత్ దేవి క్రోధాత్ దేవేషు దేవేషు క్రోధాత్ దేవి క్రోధాత్ క్రోధాత్ దేవేభ్యో దేవేభ్య ఏవ క్రోధాత్ క్రోధాత్ దేవేభ్యః దేవేభ్య ఏవైవ దేవేభ్యో దేవేభ్య ఏవైనమేనమేవ దేవేభ్యో దేవేభ్య ఏవైనం ఏవైనమేనమేవైవైనమైనమేవైవైనమా ఏనమైనమేనమావేదయతి వేదయత్యైనమేనం ఆవేదయతి వేదయత్యావేదయత్యవేదయత్యావేదయత్యతో వేదయత్యన్వేదయతి వేదయత్యన్వేద దేవా దేవా దేవాయ దేవా.